మనకి ఈ సీజన్లో ఉసిరికాయలు ఎక్కువ దొరుకుతాయి కదా. రోజుకు ఒక్క ఉసిరికాయ తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. కొంతమంది ఉసిరికాయను డైరెక్ట్గా తినలేరు, అలాంటి వాళ్ళు ఇలా juice చేసుకొని తాగండి. అయితే కొంతమందికి juice చేసుకోవడానికి టైం కుదరదు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. ముందుగా మిక్సీ జార్లో ఉసిరికాయ ముక్కలు, అల్లం ఒక 2 ఇంచులు, కరివేపాకు, అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత క్లాత్లో వేసేసి వడకట్టేసుకోండి. నేను ఇక్కడ ఒక 10 ఉసిరికాయలు తీసుకున్నాను. నెక్స్ట్ ఐస్ ట్రే తీసుకొని దాంట్లో వేసేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఓవర్ నైట్ అలా వదిలేస్తే చక్కగా ఫ్రీజ్ అయిపోతాయి. అంతే. ఇప్పుడు కావాలంటే అప్పుడు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒకటి కానీ రెండు కానీ జ్యూస్ క్యూబ్స్ వేసుకొని అవసరమైతే ఒక పావు స్పూన్ సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని తాగొచ్చు. ఈ juice ఎవరైనా తాగొచ్చు. ఇది హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, మన స్కిన్ని కూడా న్యాచురల్గా గ్లోగా ఉంచుతుంది. నేనైతే ఒక క్యూబ్ని డైలీ కలుపుకొని తాగుతాను, మంచి రిజల్ట్స్ అనిపించాయి. ఈ juice మీరు మార్నింగ్ టైం తీసుకోండి. ఒకవేళ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటే ఎర్లీ మార్నింగ్ కాకుండా ఏదైనా తిన్న తర్వాత తీసుకోండి.